నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, వారు బాకా లోయలోబడి వెలుచు దానిని జలమయముగా చేయుదురు. 84వ కీర్తన 5-6 వచనములు. తేలిక హృదయాలతో ఉల్లాసంగా ఉన్న వాళ్లకు ఓదార్పు కలగదు. మనం అట్టడుగుకు వెళ్ళిపోవాలి. అప్పుడే దేవుని నుండి వచ్చే అతి ప్రశస్తమైన బహుమానము ఓదార్పును మనం పొందగలం. అప్పుడే ఆయన పనిలో ఆయనతో సహకరించే వాళ్ళం కాగలం. మన ఆత్మలపై చీకటి కమ్ముకోవడం అవసరమే. ఇలా రాత్రి అయినప్పుడు, ఆకులు ముడుచుకున్నప్పుడు, పూరేకల్లో సూర్యకాంతి తలతలలేమీ లేనప్పుడు లోటు మాత్రం ఉండదు. ఎందుకంటే రాత్రి ముసుగులో పరలోకపు తుషార బిందువులు కురుస్తాయి. ఇవి సూర్యుడు లేనప్పుడే వర్షిస్తాయి. శోకపు లోయలో బాధల దారిలో వెళ్తుంటే దేవుని ఓదార్పు తోడై నన్నెత్తిపట్టింది. భూమికి కావాలి సూర్యకాంతి, మేఘాల జాడలు మనకి కావాలి వెలుగు నీడలు. అందుకే కొలిమిలో తప్పనిసరిగా కాలాలి. కష్టాల గుండా నడుస్తుంటే నడిపించే చెయ్యి మనకి ఆదరణ. ఆయన పంపే శోకాలు, వేదనలు కృపలో ఆయన నేర్పే పాఠాలు. ఈ కలుపు తీతకి బెదరిపోకు, ఇది మన మేలుకేనని రైతుకు తెలుసని మర్చిపోకు. నీ ఫలితమప్పుడు నూరంతలు. శ్రమలవసరం, వాటికో ప్రయోజనం ఉంది. చీకటిలో శబ్దం విను, ముందు ముందు నీకంతా అర్థమవుతుంది. చీకటి లోయలో వెలుగు నీడలో దేవుడే తోడు, రాత్రిళ్ళు పాటలు పాడు.